ఆద్యరెడ్డి గారి ఆత్మహత్య చేసుకోవడం బాధాకరం. ఇది జర్నలిస్టు ఒక అది తీరని లోటు. వరంగల్ జిల్లాలోనే సీనియర్ జర్నలిస్ట్, తొలి వెలుగు స్టాఫ్ రిపోర్టర్ ఉండి రిపోర్టర్గా చేసుకుంటూ ఆయన ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక తనతో పాటు నేను చస్తే నా బిడ్డ ఇబ్బందులు పడతాననే ఉద్దేశంతో తన బిడ్డను కూడా చంపి ఆయన ఆత్మహత్య చేసుకోవడం ఈ తీరని లోటు. ఆయన ఆత్మహత్యకు వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి, వాళ్ళ కుటుంబం ఆత్మశాంతి కూడా అని వాళ్ళకు నర్సంపేట డివిజన్ తరఫున ప్రత్యేక ఆత్మశాంతి కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యధికంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి అని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈరోజు నర్సంపేట డివిజన్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా ఆధ్వర్యంలో జర్నలిస్టు యోగిరెడ్డి కుటుంబానికి ఘన నివాళులు అందించడం జరిగింది. యోగిరెడ్డి ఆత్మహత్య చేసుకోవడంపై జర్నలిస్టులు నర్సంపేట డివిజన్ ఆధ్వర్యంలో ఒక నిమిషం మౌనం పాటించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. జై యోగిరెడ్డి! యోగిరెడ్డి కుటుంబాన్ని.